హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే చూస్తున్నారు కదా, టేస్టీ టేస్టీగా మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ అనమాట. అయితే ఇది మామూలుగా మనం చేసుకునే కర్రీకి పూర్తిగా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం ఏ కర్రీలో అయినా మనం వాటర్ వేసి బాయిల్ చేసుకుంటాం, కానీ ఈ కర్రీలో అసలు వాటర్ అనేది యాడ్ చేయకుండా పూర్తిగా పాలల్లోనే ఉడికించుకుంటాం అనమాట. ఈ ప్రాసెస్లో ఇలా చేసి పిల్లలకి కనుక పెట్టారు అంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. అది చపాతీతో తిన్నా, అలానే రైస్తో తిన్నా, బిర్యానీతో తిన్నా, దేనిలో తిన్నా ఇది సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. అయితే ఇది పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా అస్సలు వద్దనకుండా తినే ఫుడ్ అనమాట. అసలు బీట్రూట్, క్యారెట్ ఇలాంటివి తినడానికి చాలామంది పిల్లలు అయితే అవాయిడ్ చేస్తారు కదా, అటువంటి పిల్లలు అయితే కంపల్సరీ తింటారనమాట ఇలా చేసి పెట్టారంటే. ఓకే, ఇది ఎలా చేయాలంటే ప్రాసెస్లోకి అయితే ఇంకా వెళ్ళిపోదాం. దానికోసం ముందైతే బంగాళదుంపలు ఒక కప్పు, అలాగే బీట్రూటు హాఫ్ కప్పు, క్యాబేజ్ ఒక కప్పు, టేస్ట్కి తగ్గ రెడ్ చిల్లీ పౌడరు, ఆనియన్స్ ఒక కప్పు కన్నా కొంచెం తక్కువ, టమాటా ప్యూరీ ఇది ఒక కప్పు, క్యారెట్ మాత్రం సాధ్యమైనంత వరకు అంటే మీరు పిల్లలు బాగా తినేటట్టయితే ఫుల్ కప్ వేసుకోవచ్చు, లేదు అంటే పిల్లలు అవాయిడ్ చేస్తారనుకుంటే కాస్త తక్కువగా వేసుకోవచ్చు, ఇది మన ఆప్షనల్ అనమాట. బటరు ఒక టేబుల్ స్పూన్ అంత, సాల్ట్ టేస్ట్కి తగ్గ, అలానే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టీ స్పూన్ అంత. దీనికి స్వీట్ కార్ను ఇంకా గ్రీన్ పీస్, ఈ సీజన్ కదా, సీజన్లో రెండు దొరుకుతాయి కాబట్టి రెండు ఫ్రెష్వే తీసుకున్నాను. ఇవి ఇలా మనం కర్రీ చేసుకోవాలి అంటే ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకుని ఇందులో ఓ టూ టేబుల్ స్పూన్స్ అంతా ఆయిల్ వేసుకుందాం. దీంతోపాటు బటర్ కూడా ఇప్పుడే వేసేద్దాం. అయితే ఇందులో మస్ట్గా మనకు కావాల్సింది ఏమిటి అంటే పాలు కావాలి. ఒక గ్లాస్ పాలు అయితే కావాలి. ఫస్ట్ అయితే ఆనియన్స్ వేసేద్దాం, లేకపోతే తుల్లుతుంది. ఆనియన్స్ కాస్త ఫ్రై అయింది అంటే అప్పుడు చూద్దాం మళ్ళీని. ఫస్ట్ అయితే ఆనియన్స్ ఫ్రై అవ్వాలి. ఎప్పుడు చెప్పేదే, ఆనియన్స్ బేరం ఫ్రై అవ్వాలంటే సాల్ట్ అయితే వేసేద్దాం ఫస్ట్. ఆనియన్స్ పూర్తిగా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కాస్త ఫ్రై అయింది కదా, ఇప్పుడు టమాటా ప్యూరీ మొత్తాన్ని వేసేద్దాం. ఫ్లేమ్ పెంచుకుంటే ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టామంటే ఇది వేరం ఫ్రై అయిపోతుంది కదా. ఇంకా ఇప్పుడు ఇంకా కాస్తంత పసుపు, అలాగే మీ టేస్ట్కి తగ్గ రెడ్ చిల్లీ పౌడరు.
రెడ్ చిల్లీ పౌడర్ వేసాక మళ్ళీ లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది శుభ్రంగానే. ఆయిల్కి ఆయిల్, గ్రేవీ గ్రేవీ తేలేంత వరకు ఇది ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు ఇంకా క్యారెట్, బంగాళదుంప, క్యాబేజు, బీట్రూటు, ఈ గ్రీన్ పీసు, స్వీట్ కార్న్ అన్నీ వేసేసి ఇంకా మనం మిక్స్ చేసుకోవడమే. ఇంకాని ఇది కాస్త ఫ్రై అయ్యింది అంటే ఇందులో మనం వాటర్ వేయకూడదు. మస్ట్గా మనం అది చూడాలి, వాటర్ వేయకుండా దీనిలో పాలు వేసి మనం ఉడికించుకోవాలన్నమాట. పాలల్లో ఉడుకుతుంది కర్రీ అనేది. మొత్తం వెజిటబుల్స్ అన్నీ ఇలా ఫ్రై అయిపోయినాక గరం మసాలా పొడి కొంచెం వేసేసి ఇంకా ఒక గ్లాసు పాలు అయితే ఇప్పుడే వేసేసి ఇంకా కుక్కర్ అయితే మూత పెట్టేద్దాం. ఇగోండి, గ్లాస్తో గ్లాసుడు పాలు తీసుకున్నాను నేను. పాలు మొత్తాన్ని వేసేద్దాం. ఇందులో మరి వాటర్ అనేది మనం యాడ్ చేయకూడదు. ఈ పాలల్లోనే ఇది పూర్తిగా మొత్తం బాయిల్ అయితే కనుక టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇప్పుడు ఇంకా కుక్కరు మూత పెట్టేద్దాం. కుక్కర్ అయితే పెట్టేశాం కదా, ఇది ఒక టూ are three whistles వచ్చింది అంటే స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా మళ్ళీ కాస్త కుక్కర్ ప్రెజర్ పోయాక చూద్దాం. అయితే మూత తీసి చూద్దాం. చూడండి, మనం ఒక్క చుక్క కూడా నీరు వేయలే కదా, వేయకపోయినా ఎంత బాగా గ్రేవీ అయితే దిగింది కదా. ఇది రైస్తో అయినా రోటీతో అయినా దేనితో అయినా సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.